హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి.
Welcome back to Revathivlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఈ రోజు యొక్క వీడియో ఏంటంటే జొన్న పేలాలండి. ఇవైతే పేనాలు అంటారు. ఇవైతే ఈ పేనాలతో laddoo అయితే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. ఫస్ట్ అయితే ఒక కప్పు పేనాలు తీసుకోవాలండి. అలానే బెల్లము హాఫ్ కప్పు, అలానే ఒక నెయ్యి, కొద్ది 2-3 ఇలాచి అండి. కొబ్బరి కూడా తీసుకోవాలి కొద్దిగా. కొద్దిగా కొబ్బరి తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పేలాల laddoo చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైం ఒకటి laddoo ఇచ్చారంటే చాలండి, చాలా టేస్టీగా ఉండే laddoo రెడీ. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి ఇదైతే పేలాల laddoo. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో పేనాలు అయితే వేసుకోవాలి. ఇవైతే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. jonnalu ఉంటాయి కదా, jonnalu నానబెట్టి ఒకసారి మనం వేయించుకున్నామంటే ఈ పేలాలు అయితే రెడీ అవుతాయండి. ఇప్పుడైతే ఈ పేలాలని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అయితే ఇలా పట్టేసుకో చూడండి, కొద్దిగా అయితే మిక్సీ పట్టుకున్నాక కొబ్బరి,
ఒక్కటి కావాలి.
అలానే 2 ఇలాచి, బెల్లము 3 వేసేసి కొద్ది కొద్దిగా చూడండి, బెల్లము, pelaalu, అలానే కొబ్బరి ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా బెల్లము pelaalu మొత్తం అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే దీన్ని ఒక గిన్నెలో వేసుకొని laddoo చుట్టేయడం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీ కూడా ఉంటాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇలాంటివి చేసి పెట్టడం వల్ల పిల్లలు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రెడీ అయింది కదా. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకొని ఉండలు కట్టుకోవడమే. చూడండి, ఒక ప్యాకెట్ నెయ్యి అయితే సరిపోతుంది. ఇప్పుడైతే మొత్తం మిక్స్ చేసుకొని ఉండలు కట్టుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, నెయ్యి అయితే మొత్తం అంతా కలిసేట్టు కలుపుకొని చిన్న చిన్న ఉండలు చేసుకోవడమే, చిన్నగా ముద్దలు కట్టుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, ఈ సైజులో కట్టుకున్నామంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నెయ్యి వేసాము, అలానే ఇలాచీ వేసాము, కొబ్బరి, అన్నీ చాలా టేస్టీగా ఉండేవి అండి. చాలా సింపుల్గా 5 మినిట్స్లో అయ్యే రెసిపీ అండి. చూడండి, ఈ లడ్డూలు అయితే చిన్నప్పుడు మా అవ్వ చేసేదండి. ఇప్పుడైతే నేను చేస్తున్నాను మా ఆయన కోసం, మా పిల్లల కోసం, అందరి కోసం అయితే. ఇవైతే నాగుల చవితి అప్పుడే చేస్తారండి ఎక్కువ.
జొన్న పేలాల laddoo. లడ్డూలు అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడైతే ఒక కప్పు పేలాలకి 10 లడ్డూలు అయితే అయినాయండి. చాలా ఈజీగా చేసుకున్న పేలాల laddoo రెడీ. చూసారా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో ఏంటో అనేది అయితే చూసేద్దాం. చూడండి, laddoo అయితే చాలా బాగుంది, చాలా బాగుందండి టేస్ట్ అయితే. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి friends. Bye friends, thanks for watching.